మాజీ మంత్రి ఆర్కే రోజా గారు నిన్న సాక్షి ఛానల్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆవిడ మాట్లాడుతూ తెగ కన్నీరు పెట్టుకోవడం జరిగింది. ఒక రకంగా చాలా బాధపడడం జరిగింది. ఒక రకంగా చెప్పాలనంటే ఆవిడ కంట కన్నీరు అనేది ఆగలేదని చెప్పుకోవచ్చు. అయితే ఎందుకు ఏడ్చారు, ఎందుకు కన్నీరు పెట్టుకున్నారు, ఎందుకు అంత బాధపడ్డారనంటే తన మీద వస్తున్న ట్రోలింగ్స్ ఏవైతున్నాయో, తనని విమర్శిస్తున్న నాయకుల గురించి, వాళ్ళు తనని అంత నీచంగా మాట్లాడడం గురించి ఆవిడ కొంత భావోద్వేగానికి గురయ్యారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. అయితే ఇక్కడ సాక్షి ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కొడుకు మీద, తన మీద, తన కూతురు మీద, భర్త మీద కూడా ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, తప్పుడు వార్తలు, తప్పుడు రాతలు, తప్పుడు పోస్టులు పెడుతూ కి నీచాతి నీచంగా కించపరుస్తున్నారు అని చెప్పి ఆవిడ కొంత బాధపడడం అయితే జరిగింది. అయితే ఇక్కడ దానికి సోషల్ మీడియాలో కూడా రియాక్షన్స్ అనేవి, అంటే రోజా గారు ఏదైతే బాధపడుతున్నారో, కన్నీరు పెట్టుకున్నారో ఆ వీడియోని చూసి రియాక్షన్స్ అనేవి కూటమి ప్రభుత్వం తరపు నుంచి, ముఖ్యంగా టీడీపీ తరపు నుంచి, జనసేన తరపు నుంచి, న్యూట్రల్గా ఉండే పీపుల్ కానించి మినిమం రోజా గారి గురించి తెలిసిన ప్రతి వ్యక్తి కూడా రియాక్షన్స్ అనేవి ఆపోజిట్గా ఇవ్వడం జరుగుతుంది. అదేంటి అని అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అందుకు ఇదే నిదర్శనం అని చెప్పి చాలామంది కూడా మాట్లాడడం జరుగుతుంది. అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఎవరు ఏ తప్పు చేసినా కానీ రాబోయే రోజుల్లో అది ప్రతిఫలం కింద వాళ్ళకి వస్తుంది అని చెప్పడానికి రోజా సన్నివేశం అనేది ఒక ఉదాహరణ అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా కామెంట్లు పెట్టడాలు, పోస్టులు పెట్టడాలు, వైరల్ చేయడాలు అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇక్కడ సోషల్ మీడియాలో వీళ్ళందరూ వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ గతంలో రోజా గారు మాట్లాడిన మాటలతో సహా కూడా పెడుతుంటే ప్రతి ఒక్కరికి కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకనంటే గతంలో తను అధికారంలో ఉన్నప్పుడు కానీ, అధికారంలో లేనప్పుడు కానీ, ఎప్పుడు చూసుకున్నా కానీ గత పదేళ్లగా ఆవిడ నోటు దురుసుగా ఎన్ని సందర్భాల్లో ప్రభుత్వ అధికారుల మీదే కానీ, నాయకుల మీదే కానీ, ప్రజల మీదే కానీ, తనకి ఆపోజిట్గా ఉండే ప్రతి వ్యక్తి మీద కూడా తను ఎంత దారుణంగా దుర్భాషలాడారు అనేది ఇప్పుడు ఆవిడ మాట్లాడిన ప్రతి మాట కూడా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి కూడా వైరల్ చేయడం జరుగుతుంది. అంటే గతంలో ఆవిడ ఇలా ప్రవర్తించబట్టే కదా ఈరోజు ఆవిడని ఇంతలా ట్రోల్ చేస్తున్నారు, ఆవిడ బాధపడుతుందని చెప్పి చెప్తున్నారు కదా. మరి ఆవిడ ఎదుటి వ్యక్తుల గురించి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి, తన పిల్లల గురించి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గురించి, నారా లోకేష్ గురించి, టీడీపీ నాయకుల గురించి, జనసేన నాయకుల గురించి ఇంత దారుణంగా మాట్లాడినప్పుడు ఆ రోజు గుర్తుకు రాలేదా, రేపొద్దున్న మనకి కూడా ఇటువంటి పరిస్థితి వస్తే మనకు ఆ బాధ ఎలా ఉంటుందో తెలియదా అని చెప్పి ఆవిడ గుర్తుకు రాలేదా? ఈరోజు నంగనాచి నాటకాలు ఆడుతున్నట్టు కన్నీరు పెట్టుకొని ముసలి కన్నీరు కారుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ల రూపంలో వ్యతిరేకించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే కర్మ అనేది ఎవరిని కూడా వదిలిపెట్టదు అనడానికి సాక్ష్యాధారం ఇది. గతంలో ఈవిడ మాట్లాడిన మాటలు వింటుంటే ఒక్కొక్కరికి కూడా ఆశ్చర్యం వేస్తుంది.
పైగా గతంలో తను మంత్రిగా ఉన్నప్పుడు టీడీపీ నాయకుడైన బండారు సత్యనారాయణ ఆయన కొంత రోజా గారి మీద దుర్భాషలు ఆడడం జరిగింది. ఆ వీడియోకి మద్దతుగా ఆయన మాట్లాడిన మాటలను వ్యతిరేకిస్తూ రోజా గారికి మద్దతు తెలుపుతూ సినిమా ఇండస్ట్రీలో ఉన్న సీనియర్ హీరోయిన్లందరూ కూడా నవనీత్ కౌర్ కానీ, మీనా కానీ, రమ్యకృష్ణ కానీ, అండ్ మెయిన్గా రాధికా గారు కానీ, ఖుష్బూ గారు కానీ, ఇలా చాలామంది కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్న చాలామంది సీనియర్ నటీనటులు ఎవరైతే ఉన్నారో మహిళలందరూ కూడా రోజా గారికి మద్దతు తెలిపారు. కానీ అంతకుముందు లేదంటే దాని తర్వాత అంటే ఆ సందర్భం తర్వాత రోజా గారు మాట్లాడిన మాటలు అనేవి వీళ్ళు అసలు చూసినట్టు లేరు. ఎందుకనంటే రోజా గారు మాట్లాడిన మాటలు అనేవి అంత దారుణంగా ఉన్నాయి కాబట్టి ఆ మాటలు చూసినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు నిన్ను వాళ్ళు తిట్టడంలో తప్పే లేదు అని చెప్పి వాళ్ళే ఈవిడికి కనీసం మద్దతు కాదు కదా, కనీసం మాట్లాడడం కూడా మానేద్దరు. అంత దారుణంగా ఉన్నాయి. ఎందుకనంటే ఇప్పుడు ఆవిడ గత పదేళ్లగా మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా, ప్రతి ఒక్క బూతు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకనంటే నిన్న ఆవిడ సాక్షి మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ కొంత కన్నీరు పెట్టుకొని బాధపడడం ఏదైతే జరిగిందో దానికి ప్రతికూలంగా, దానికి ఆపోజిట్గా గతంలో మాట్లాడింది మీరే కదా, మరి ఇప్పుడు ఈ రోజు ఎందుకు ముసలి కన్నీరు కారుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఇక్కడ ఆర్కే రోజా గారు ఇంకొక మాట చెప్పారు. ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి కాబట్టి నా పిల్లలిద్దరినీ కూడా దూరంగా పంపించేశాను, నా పిల్లలిద్దరూ కూడా నా నుంచి దూరం అయిపోయారు, ఈ రాజకీయాలని వాళ్ళు తట్టుకోలేక ఆ నీచాతి నీచమైన బూతులు మాటలు పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళకి తెలియకూడదు అని చెప్పి నేను వాళ్ళని దూరంగా పంపించేశానని చెప్తున్నారు. కానీ దానికి కూడా కౌంటర్గా కూటమి నాయకులు, ముఖ్యంగా టీడీపీ చాలామంది కార్యకర్తలు కూడా మరి మీ పిల్లలు ఎందుకు ఫారెన్లోకి వెళ్ళి చదువుకుంటున్నారు అని చెప్పి చాలామంది కూడా ప్రశ్నించడం అయితే జరుగుతుంది. అంటే చదువుల పేరిట చెప్పి వాళ్ళని ఫారెన్ పంపించి ఇక్కడ రాజకీయ పరిస్థితులు బట్టి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు నాతో దూరంగా ఉంటున్నారని చెప్పి రోజా గారు చెప్పడం జరిగింది అనేటట్టు కూటమి నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా వ్యతిరేకించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. ఇప్పుడు రోజా గారి పరిస్థితి కూడా అదే. ఈరోజు ఏదైతే బాధపడుతున్నారో ఆ రోజు ఎంతమందిని బాధ పెట్టారో అది ఈరోజు ఆవిడ గుర్తుకొచ్చింది కాబట్టి కర్మ అనేది ఎవరిని వదలదు, కర్మ is back అని ఏదైతే చెప్తా ఉంటారో ప్రతి ఒక్కరు కూడా దానికి నిదర్శనం రోజా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియచేయడం అయితే జరుగుతుంది.